రంజక రాజహంసం సప్తార్ణవీ సంసృతి కర్ణధారం సప్తాశ్వబింబస్థ హిరణ్మయం తం సప్తార్చిరంగం శరణం ప్రపద్యే. సప్తద్వీపాత్మకమైన భూమండలాన్ని రంజింపచేసే రాజహంస, సప్త సముద్రముల వంటి సంసార సముద్రాన్ని దాటించే నావికుడు, సూర్యమండలం మధ్య ఉండేటువంటి హిరణ్మయ స్వరూపుడు, అగ్నికి అంతర్యామిగా ఉండేటువంటి ఆ శ్రీనివాస ప్రభువు వాహన మండపం నుంచి గరుడినిపై ఊరేగుతూ స్వామి అలా దేవళం ముందుకు వచ్చాడు. గొల్ల మండపానికి మహాద్వార గోపుర మండపానికి మధ్య స్వామి నిలిచి ఉన్నాడు అంటే ఆ మూలమూర్తియే ఈ ఉత్సవమూర్తి అని చెప్పి గ్రహించిన భక్తులందరూ ఉత్సాహంతో గోవిందనామాలు కీర్తిస్తూ ఉన్నారు. ఎంత అద్భుతమైనటువంటి సన్నివేశం. అమృతోత్పాదనే దైత్యాన్ ఘ్నతో వజ్రధరస్యయత్ అదితిర్మంగళం ప్రాదాత్ తత్తే భవతు మంగళం. ఆనాడు గరుడాళ్వార్లకు ఎటువంటి ఆ మంగళాశాసనం చేయబడిందో, ఆ అమృతోత్పాదనం జరిగినప్పుడు ఆ తల్లి చేసినటువంటి మంగళాశాసనం స్వామికి కూడా కలగాలి అని భక్తులు కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే దేవమాత అందరికీ మంగళాశాసనం చేయగలదు ఆ తల్లి. భక్తులు హృదయ కుహరముల్లో బంధించుకుంటూ ఉన్నారు. దహరాకాశంలోనే కాదు, వారు ఆధునిక విజ్ఞానాన్ని కూడా వినియోగించుకుంటూ ఉన్నారు. స్వామి అన్ని విధాలా మాకు సొంతం కావాలి, ఆ స్వామిని విడిచి మేము ఒక క్షణం కూడా ఉండలేము అనేటువంటి భక్తి ఈనాడు గరుడ సేవకు వారు వచ్చారు అని అంటే ఆ భాగ్యాన్ని స్వామి కల్పించాడు అనేటువంటి సత్యాన్ని గ్రహించాలి. ఆయన అనుగ్రహం ఉంటే ఎటువంటి భాగ్యమైనా సిద్ధిస్తుంది. బ్రహ్మాండ కోట్లన్నీ కుక్షిని పెట్టుకున్నటువంటి ఆయనను గరుత్మంతుడు ఈరోజు అవలీలగా వహిస్తూ ఉన్నాడే. అలాగే అటువంటి స్వామిని గర్భంలో ఉంచుకున్నది దేవకీదేవి. ఎంత అద్భుతమైనటువంటి అంశం. విశ్వస్వరూపుడైనటువంటి ఆయన్ను కౌగిలించుకున్నారు గోపికలు ద్వాపర యుగంలో. సర్వతోముఖుడైనటువంటి ఆయన్ను ముద్దు పెట్టుకున్నది యశోదమ్మ. అపరిమిత బ్రహ్మమైనటువంటి ఆయనకు ద్వారకా నగరాన్ని కట్టి అందించాడు విశ్వకర్మ. సర్వవ్యాపకుడైనటువంటి ఆయనకు రథాన్ని నడిపాడు దారుకుడు. అనంత నామాలు కలిగినటువంటి శ్రీనివాసుడికి నామకరణం చేశాడు కృష్ణుడని గర్గుడు. వేదాంత వేద్యుడైనటువంటి ఆయనకే చదువు చెప్పాడు సాందీపుడు. ఎటువంటి అద్భుతములు ఇవి! వినిటేనే ఇంత ఆశ్చర్యం అవుతోందే.
అటువంటి స్వామిని ఈనాడు గరుడ వాహనంపై దర్శిస్తే భక్తులకు ఎంత అద్భుతమైనటువంటి ఆనందం కలుగుతోంది. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. వెడ్ల గొడుగుల కింద గోవిందుడికి అడుగడుగునా కర్పూర నీరాజనాలు ఎత్తుతూ ఉన్నారు. ఆ హిరణ్యగర్భుణ్ణి దర్శించంగానే స్వామి, నీకు పాన్పైనటువంటి శేషుడు బ్రహ్మాండాన్నే ఎత్తుకుంటున్నాడు. నీకు వాహనమైనటువంటి ఈ గరుడు ఆనాడు అమృతాన్ని ఎంత అవలీలగా స్వర్గం నుంచి ఇంద్రాదుల్ని సరుకు చేయకుండా తీసుకువచ్చాడు. నీ కూతురైనటువంటి గంగాభవాని సర్వజ్ఞుడైన హరు హరుని శిరస్సు నెక్కుతూ ఉన్నది. ధ్రువుడు బ్రహ్మలోకాన్ని అతిక్రమించాడు కదయ్యా. నారదుడు సురలకు పోరు పెడుతూ ఉన్నాడే. రుక్మాంగదుడు యమలోకాన్ని పాడు చేశాడే. సురుగుడు పరమ వైరాగ్య సంపన్నుడయ్యాడే. అటువంటి నిన్ను నీ దాసులు ఇంత గొప్పగా ఆశ్రయిస్తూ ఉన్నారు. కనుక నీకు దాసుడు అవడము కన్నా గొప్ప భాగ్యము లేదు అని నమ్మి జాత్యుచితమైనటువంటి సర్పాలనే ఆహారంగా గ్రహించి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి నీకు గొప్ప సేవ చేస్తూ ఉన్నాడు గరుడాళ్వార్లు. బ్రహ్మాది దేవతల ఐశ్వర్యాలు నీ దేవుల కటాక్ష వీక్షణాల్లో తావన్మాత్రములయ్యా. మహాపురుషుల మాహాత్మ్యాలు నీవిచ్చేటువంటి వరాల్లో లవలేశాలు, అన్ని చదువుల ప్రభావాలు నారాయణ అష్టాక్షరముల్లోని సహస్రాంశాలు, ఉత్పత్తి స్థితి లయలు నీ మాయాశక్తి సంకల్ప మాత్రాలు, నీ మహామహిలు మహిమలు తెలుసుకోవడం ఎవరికి వశమవుతుంది? అగోచరము, తర్కవాదులకు అభేద్యము, యుక్తులకు అసాధ్యుడవు, భక్తులకు మాత్రం నువ్వు సులభుడవు. అందుకే శేషశాయికి మ్రొక్కు శిరము స్వరము అనేటువంటి మాటలను గ్రహించి గరుడునిపై నువ్వు విరువేగుతూ ఉంటే ఎంత భక్తిగా నీకు వేలాది మంది శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నారు. ఇవి బ్రహ్మోత్సవములు. ఆనాడు బ్రహ్మగారు చతుర్ముఖ బ్రహ్మగారిని స్వామి స్వయంగా ఆదేశించాడు. ఉత్సవం కురు మే పుణ్యం బ్రహ్మం లోకపితామహ, నాకు అనేక వాహనాలతో ఉత్సవాలను చేయవయ్యా అని చెప్పి ఆదేశిస్తే చతుర్ముఖ బ్రహ్మగారు పూనుకుని చేసినటువంటి ఉత్సవములు కనుక ఇవి బ్రహ్మోత్సవములు. అంతేకాదు, పరబ్రహ్మమైన శ్రీమన్నారాయణునికి జరిగేటువంటి ఉత్సవములు కనుక ఇవి బ్రహ్మోత్సవములు. బృహి వృద్ధౌ, సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులుంటే నాలుగు వందల డెబ్భైకి పైగా ఉత్సవాలు ఊరేగింపులు జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈ యొక్క ఉత్సవాలు బృహి వృద్ధౌ అనే ధాతువుని ఆశ్రయించి బ్రహ్మోత్సవాలు. అదిగో బ్రహ్మ శూన్యరథం. ఆ శూన్యరథంలో చక్కగా స్వామి వాహనాలన్నింటినీ పర్యవేక్షిస్తాడు బ్రహ్మ. ఆనందకర కర్పూర నీరాజనాల మధ్యలో పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆ స్వామి అందుకున్నటువంటి ఆ హారతిని అద్భుతంగా గరుడు కూడా అందుకున్నాడు. శేషహారతి అంటారు దాన్ని. అలాంటి గొప్ప హారతిని భక్తులందరూ కూడా స్వీకరిస్తూ ఉన్నారు. దోషరహితుడు, నిర్మలమైనటువంటి పూర్ణ చంద్రుని వంటి ముఖకాంతి కలిగిన వాడు, నీతిని నిర్ణయించేవాడు, వేదాంత బోధితమైనటువంటి మోక్షాన్ని ప్రసాదించేటువంటి వాడైనటువంటి శ్రీనివాసుడు గరుడ వాహనంపై ఊరేగుతూ ఉంటే భక్తులు అమేయమైన ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. అద్భుతమైనటువంటి కళా విన్యాసాలను మనం వీక్షిస్తూ ఉన్నాం. తరి.